ఓం. గీతాప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమే నా పెన్నిధి అని. అదేవిధంగా స్నేహితుడు ఎంత విలువైన వాడో, నీ ఉంటే వేరే కనులెందుకు, నీకంటే వేరే బ్రతుకెందుకు అని స్నేహం గురించి మనం ఎన్నో పాటలు వింటుంటాం. అయితే ఈ స్నేహం చిన్నప్పటి నుంచే మనకు మొదలవుతుంది. మనం పెరిగే కొద్దీ స్నేహితులు ఎక్కువ అవుతారు. కానీ కొంతమంది ఆగిపోతూ ఉంటారు. చివరి వరకు ఉండే స్నేహితులు ఏ కొద్ది మందో. మరి అలా స్నేహం మొదలయ్యి మధ్యలోనే ఎందుకు ఆగిపోతున్నాయి, చివరి వరకు కొనసాగడం లేదు, కనీసం పలకరించుకోవడానికి కూడా ఇబ్బంది పడతామే, దానికి ఏంటి అంటే దానికి మన స్వభావం, మన వాసనలు, మన గుణాలు, మనం ద్వంద్వాలకి అతిక్కుపోవటం, ద్వంద్వాలకు అతుక్కుపోవడం, అతీతమవ్వం. అందులోనూ మనలో ఉండే అరిషడ్ వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సరాలతో ఇవన్నీ మన స్నేహాన్ని బెడిసికొట్టడానికి కారణాలు అవుతాయి. అసలు ఇవన్నీ లేకపోతే మనం పుట్టే అవసరం లేదు, పరమాత్మలో లీనమైపోతాం. కానీ మనం గత జన్మలో కొన్ని అజ్ఞాన పనులు, స్వార్థపరమైనవి, ఆత్మ పరమాత్మల గురించి తెలుసుకోలేకపోవడం, సామాజిక సంక్షేమాన్ని ఆలోచించకపోవడం వల్ల మనం మరలా ఈ జన్మ తీసుకోవాల్సి వస్తుంది. అంటే మన కర్మలే మన జన్మ.
మనకుండే ఈ వాసనలు, వాటి నుంచి ప్రకోపింపబడే వాటి నుంచి ప్రకోపింపబడే గుణాలు ముఖ్యంగా పాత్ర వహిస్తాయి. ఎందుకంటే ఈ గుణాలు తమో గుణము, రజోగుణము, సత్వగుణము. ఈ మూడు గుణాలు కూడా బంధహేతువులే, మనలో ఎప్పుడూ ఉంటాయి. తమో గుణం అంటే అజ్ఞానము, సోమర్తనం, బద్ధకం, వాయిదా వేసే మనస్తత్వం, అశుచి, అశుభ్రత. రజోగుణం అంటే కోపము, ఉద్రేకము, ఆవేశము, మొండిపట్టు, మూర్ఖత్వము, నా మాటే చెల్లాలి, నేను చెప్పిందే వాస్తవం అని ప్రవర్తించటం, వాదులాట, పోటీతత్వం, ఇవన్నీ రజోగుణాలు. ఇకపోతే సత్వగుణం వచ్చేసరికి ధైర్యము, సాహసము, ప్రేమ, దయ, జాలి, కరుణ, మమత, అనురాగం, ఆప్యాయత, పంక్చువాలిటీ, రెస్పాన్సిబిలిటీ, కమిట్మెంటు, హానెస్టీ, ఇటువంటి గుణాలు ఉంటాయి. అయితే మనలో ఉండే గుణాలు, ఎదుటి వాళ్ళలో ఉండే గుణాలు సరిపడకపోతే, కలవకపోతే, ఒకరినొకరు అంగీకరించకపోతే అవి స్నేహం కాస్త దూరం అయిపోతారు. అంటే మిత్రత్వము శత్రుత్వం అయిపోతుంది. మనం మన మహాభారతంలో చూసినట్లయితే ద్రోణాచార్యుడు, ద్రుపద మహారాజు ఇద్దరు బాల్యంలో బాల్య స్నేహితులు, ఒకే ఆశ్రమంలో చదువుకున్నవారు. ద్రుపదుడు రాకుమారుడు కాబట్టి పెద్దయిన తర్వాత రాజయ్యాడు. ద్రోణాచార్యుడు బ్రాహ్మణుడు, తన పేదరికాన్ని అనుభవిస్తుంటాడు. ఒకరోజు నా మిత్రుడు రాజు రాజు కదా అని చెప్పి అతని సహాయం అడగడానికి ఆ రాజ రాజస్థానానికి వెళ్ళి ఒక గోవును ప్రసాదించమంటాడు. దానికి ద్రుపదుడు అవమానపరుస్తాడు, అగౌరవపరుస్తాడు, హేళన చేస్తాడు. నీలాంటి పేదవాడికి నాలాంటి రాజు మిత్రుడు ఎలా అవుతాడు?
అని అగౌరవపరిచి వెళ్ళగొడతాడు. మరి ఆ సందర్భం అంటే ఏంటి? అతనిలో అహంకారం, నేను రాజును, నేను వాడికంటే నేను స్థితిపరుడను అనే భావన ఒక మిత్రుణ్ణి కోల్పోయింది. ఈ అవమానానికి ప్రతీకారం తీసుకోవడానికి అతను కౌరవులకు విద్య నేర్పి, ఆ విద్య ద్వారా మంచి విలువిద్య నేర్చిన తర్వాత గురుదక్షిణగా ఈ ద్రుపదుణ్ణి ఓడించి నా పాదాల దగ్గర తీసుకురమ్మని చెప్పి కోరుతాడు. దానికి అర్జునుడు సిద్ధపడి ద్రుపదుడిని ఓడించి ద్రోణాచార్యుని శరణాగతిలో తీసుకొస్తాడు. దీనికి ప్రతీకారంగా మళ్ళా ద్రుపదుడు ద్రోణాచార్యుని ఎదిరించగల శక్తి సామర్థ్యాలు గల పుత్రుడి కోసం యజ్ఞాలు చేస్తాడు. ధృష్టద్యుమ్నుడు వస్తాడు, పుడతాడు. అదేవిధంగా ద్రోణాచార్యుడు అశ్వత్థామను. చూడండి, గుణాల కలయిక లేకపోవడం వల్ల, ఒకరికొకరు అర్థం చేసుకోవడం వల్ల వచ్చే అనర్థాలు చివరికి యుద్ధాల్లో ముగుస్తున్నాయి. అంటే ఈ గుణాలు ఎంతగా మనల్ని ప్రభావితం చేస్తాయో తెలుసుకోవాలి. అదే చూడండి, కృష్ణ పరమాత్ముడు ఆత్మభావనతో ఆత్మజ్ఞానంతో ఉండి చిన్నప్పటి నుంచి కూడా తన స్నేహితులు వాళ్ళతో చక్కగా ఆడుతూ పాడుతూ పెద్దయిన తర్వాత అతను రాజుగా ఉన్నప్పుడు కుచేలుడికి తన పేదరికం ద్వారా ఏమైనా సహాయ సహకారాలు అందిస్తాడేమని చెప్పి కృష్ణుని చేరినప్పుడు ఆ కుచేలుణ్ణి అంటే సుధాముణ్ణి ఎంతగా ఆప్యాయంగా ఆదరిస్తాడు, స్వీకరిస్తాడు, గౌరవిస్తాడు, తన మనోవాంఛల్ని తీర్చుతాడు కూడా. ఏమండి? కాబట్టి గుణాలతో ఉండేవాడికి ఆత్మభావంతో ఉండేవాడికి చాలా డిఫరెన్స్. గుణాలతో ఉన్నవాడు తన పేదరికపు మిత్రుణ్ణి పరాభవిస్తే అంటే వాడు రాజు అయ్యాడు పెద్ద అయిన తర్వాత, అదే అహంకారంతో ఉన్నాడు. మరి ఆత్మభావంతో ఉన్నటువంటి కృష్ణ భగవానుడు పెద్ద అయిన తర్వాత పరమాత్మ అయ్యి ఆ పేద బ్రాహ్మణుని, పేద స్నేహితుణ్ణి ఎలా ఆదుకున్నాడో మనకు తెలిసిందే. మిత్రులారా, ఈ ఆత్మభావన అనేది భగవద్గీతలో ఒక వరం, ఒక అద్భుతం. భగవద్గీత మొత్తంలో రెండు అద్భుతాలు ఉన్నాయి. ఒకటి ఆత్మ, రెండు విశ్వరూపం. ఈ ఆత్మ గురించి పరమాత్ముడు విభూతి యోగంలో ఇరవై శ్లోకంలో చెప్పారు. అంటే పదవ అధ్యాయంలో ఇరవై శ్లోకం. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయ స్థిత అహమాదిశ్చ మధ్యం చ భూతానామంత ఏవచ. నేను సర్వ ప్రాణులలో ఆత్మగా ఉన్నాను. వారి పుట్టుకకు పుట్టుక నుండి మరణం వరకు నేనే వారికి ఆధారము. అంటే పుట్టుక, పెరుగుదల, మరణము ఇవన్నీ ఆత్మతోనే సాధ్యమవుతున్నాయి. అయితే ఈ విషయం మనం తెలుసుకోకుండా ఉన్నాం. ఎందుకని? గుణాలతో ఉన్నాం కాబట్టి. కృష్ణ భగవానుడు ఒక చోట రెండవ అధ్యాయంలో అర్జునుడిని ఆత్మవాన్గా ఎదగమంటాడు. త్రైగుణ్య విషయావేద నిస్త్రైగుణ్యో భవార్జున నిర్ద్వంద్వో నిత్య సత్వస్థో నిర్యోగక్షేమ ఆత్మవాన్. మనం ఆత్మవాన్గా తెలుసుకోలేకపోవడానికి, ఆత్మవాన్గా ఎదగటానికి, పరమాత్మ స్థితి అహం బ్రహ్మస్మిని పొందలేకపోవటానికి ఈ గుణాలు, వాసనలు, ద్వంద్వాలు, ఇంకా అరిషడ్వర్గాలు, కామ క్రోధ లోభ మోహ మద మదమత్సరాలు ఇవి అడ్డుగోడగా ఉన్నాయి. అందుకని పరమాత్ముడు వాటిని అందరినీ అన్నిటినీ అతీతంగా దాటి ఆత్మవాన్గా ఎదుగు అని చెప్పి అర్జునుడికి సందేశం ఇస్తాడు. ఎందుకని అంటే ఆత్మ అంత శక్తివంతమైనది. ఈ ఆత్మశక్తి గురించి కృష్ణ పరమాత్ముడు రెండవ అధ్యాయంలో నైనం ఛిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో న శోషయతి మారుతః. ఈ పంచభూతాలు భూమి, నీరు, గాలి, ఉష్ణము, వాటి శక్తి ఎంత ఉందో ఆ శక్తులన్నీ కూడా ఆత్మ ముందు బలాదూరే. ఆత్మను ఏమి చేయలేవన్నారు స్వామి. మరి అంతటి శక్తివంతమైన ఆత్మ మన పుట్టుకతో ఉంది, మన పెరుగుదలతో ఉంది, మన మరణంతో కూడా ఉంది. ఇదే మనం తెలుసుకోవాల్సింది. ఈ ఆత్మని ఏ విధంగా వికసింప చేసుకోవాలి, ఏ విధంగా చైతన్యవంతం చేసుకోవాలి, ఏ విధంగా శక్తివంతం చేసుకోవాలి, ఏ విధంగా జ్ఞానవంతం చేసుకోవాలి, భగవద్గీత చదవాలి. భగవద్గీత మన ప్రామాణిక గ్రంథం, వేదాల సారం, ఉపనిషత్తుల సారం, ద్వాపరయుగం నాటి గ్రంథం, అవతార పురుషుడు కృష్ణ పరమాత్మ చెప్పిన గ్రంథం కృష్ణం వందే జగద్గురు. మనం దాన్ని విస్మరించాం.
మనం గుణాలతోనే ఉన్నట్లయితే మన జీవితం వ్యర్థము. అదే ఆత్మభావంతో ఉన్నట్లయితే మన జీవితం సార్థకము. ఆత్మ అంటే పరమాత్మంసే. ఆ పరమాత్మకు పరమాత్మ ఒక మర్రి చెట్టు అయితే మనలో ఉన్న ఆత్మ మర్రి చెట్టు విత్తనం లాంటిది. దాన్ని చక్కగా భక్తితో జ్ఞానంతో దాన్ని వికసింప చేసుకొని జ్ఞానవంతంగా శక్తివంతంగా చేసుకోవాలి. గుణాలన్నీ కూడా భవబంధాలే, మరలా జన్మకు కారణహేతువులే. అందుకని ఈ విషయం తెలుసుకొని మనం ఆత్మవంతంగా ఎదిగినట్లయితే ఈ స్నేహాలు, ఈ బంధాలు, ఈ అనురాగాలు జీవితాంతం కొనసాగుతాయి. అనర్థాలు ఉండవు. ఆదరించే గుణం ఉంటుంది, దోచుకునే గుణం ఉండదు, పంచుకునే గుణం ఉంటుంది. ఏమండి, ఈ ఆత్మభావన మన ఇహలోక పరలోక కైవల్య అవసరాలు కూడా తీరుస్తుందని పరమాత్ముడు అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మీ యోగక్షేమాలు నేనే చూసుకుంటాను, ఇహలోకంలో కానీ పరలోకంలో కానీ మోక్షానికి కానీ, అంటే కైవల్యానికి కానీ, అన్ని విధాలుగా పరమాత్మ చెప్పినప్పుడు మన ఆత్మతో ఉండటానికి తప్పేంటట? నేను ఆత్మని అనుకోవడానికి తప్పేంటట? భగవద్గీత చదవడానికి ఏం అడ్డం వస్తుంది? భగవద్గీత మనందరి ప్రామాణిక గ్రంథం కదా. అందులో ఏప్రిల్ పదిహేడవ తేదీన ఈ సంవత్సరం యునెస్కో భగవద్గీత కంటే మేటి అయినట్టు గ్రంథం ఈ ప్రపంచంలో లేదని చెప్పి కితాబిచ్చింది. అప్పటికైనా మనం గర్వించదగ్గ విషయం. భగవద్గీత చేతపట్టాలి, చక్కటి వ్యక్తిత్వాన్ని వికసింపజేసుకోవాలి, జ్ఞానాన్ని పొందాలి, మరి ఈ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. చూడండి, స్నేహం అనేది ఒక వరం. ఒక మంచి స్నేహితుడు, మా నాన్నగారు చెప్తుండేవారు, స్నేహం మంచిదైతే పది రూపాయలు ఇచ్చి కొనుక్కోరా అంటాడు, స్నేహం చెడ్డదైతే పది రూపాయలు ఇచ్చి వదులుకోరా అంటాడు.
కాబట్టి ఈ స్నేహం అనేది ఆత్మభావంతో ఉన్నట్లయితే అన్ని విధాలుగా శ్రేయస్కరం, సౌభాగ్యం, మన జీవితానికి సార్థకం, ఆనందంగా ఆరోగ్యంగా సంపూర్ణ ఆయుష్తో ఉండవచ్చు ఒక మంచి స్నేహం. అందుకని అందరికీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు తెలుపుకుంటూ, స్నేహమేరా జీవితం, స్నేహమేరా శాశ్వతం, స్నేహమే నాకున్నది, స్నేహమేరా పెన్నిధి, స్నేహమే. ధన్యవాదాలు. ఓం తత్సత్.